ఈరోజు సీరియల్లో ఒక్కసారిగా పెద్ద ట్విస్టే ఎదురైంది. దుగ్గిరాల కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇంట్లో ఆస్తుల గురించి గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు కదా, మాకు వాటా ఇవ్వండి, మాకు వాటా ఇవ్వండి, సమానంగా పంచండి అని. ఇప్పుడు ఆస్తే లేకుండా పోయే పరిస్థితి అనమాట. ఇక తాతయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ కోసమని వంద కోట్లకి షూరిటీ సంతకాన్ని పెట్టారు. ఆ ఫ్రెండేమో బ్యాంక్ వాళ్ళకి డబ్బులు కట్టకుండా ఉన్నారనమాట. ఇప్పుడు ఆయన కోమాలో ఉన్నారు కాబట్టి ఆ డబ్బులు మీరే కట్టాలి అని రాజ్ని అడుగుతారు. మీరు కడతారా లేదంటే ఆస్తులు మొత్తం జప్తు చేయమంటారా అన్నట్టుగా. ఇప్పుడే అసలు ట్విస్ట్ మొదలైంది. ఇప్పుడు ఎవరెవరి బుద్ధులన్నీ బయటపడతాయన్నమాట. మరోవైపు కావ్యని డబ్బుల కోసం పీడిస్తూ ఉంటారు రుద్రాణి, ధాన్యం. మేము అడిగితే డబ్బులు ఇచ్చేసేయాలి కానీ ఎదురు ప్రశ్నలు వేయకూడదు, మమ్మల్ని అగౌరవపరిచినట్టే అన్నట్టు మాట్లాడతారు. రెండు లక్షలు కావాలి అంటూ కావ్యని ధాన్యలక్ష్మి అటు రుద్రాణి ఇద్దరు అడుగుతూ ఉంటారనమాట. కావ్య ఎందుకు అంటే ఇన్ని ప్రశ్నలు నువ్వు వేయకూడదు అని. ఇప్పుడు ఆస్తే లేకపోతే రెండు లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి ఇక?